అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఇంట్లో కూడా భార్యాభర్తలు చీటికి మాటికి గొడవలు పడ్డము, తగులాడుకోవటం మనం చూస్తూ ఉంటాము. ఇలా భార్యాభర్తల మధ్య కానీ, అత్తాకోడళ్ళ మధ్య కానీ, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మధ్య కానీ గొడవలు రావటానికి ప్రధాన కారణము కొన్ని రకాలైన సినిమాలు, సీరియల్స్ అని చెప్పటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చాలామంది సినిమాల్లో జరిగిన విషయాలను చూస్తూ అలాగే ఇంట్లో కూడా ఉండాలని అనుకుంటూ ఉంటారు. సినిమా జీవితంలో ఒక భాగం మాత్రమే కావాలి, అంతేకాని సినిమాలో ఉన్నట్లుగా జీవితం ఉండాలి అని అనుకోకూడదు. ఈ మధ్యకాలంలో చాలామంది సినిమాల్లో లాగా పార్కులకు తిరగాలని, రెస్టారెంట్లకు తిరగాలని, ఎక్కువసేపు భర్త తనతోటే గడపాలని కోరుకోవటము తప్పేం కాదు. అయితే సంపాదించటానికి భర్తకు సమయాన్ని కూడా వదిలేయాలి. భర్తను ప్రేమించటం తప్పు కాదు, కానీ తన పనులన్నీ మానుకొని తన చుట్టూనే తిరగాలని కోరుకోవటం మాత్రము ఖచ్చితంగా తప్పే. సినిమాల్లో లాగా నిజ జీవితం ఉండదు. సినిమాల్లో ఉన్నట్లు పాటలు, ఫైట్లు ఇలాంటివన్నీ కూడా నిజ జీవితంలో ఉండవు. జీవితంలో ఆడవాళ్ళకైతే ఇంటి పనులు, వంట పనులు, పిల్లల్ని చూసుకోవటము, గార్డెనింగు ఇలా ఎన్నో రకాల పనులు ఉంటాయి. ఇక మగవాళ్ళకైతే డబ్బు సంపాదించాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, సమాజంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని పొందాలి, ఇలా ఎన్నో రకాలైన బాధ్యతలు ఉంటాయి. ఇవన్నీ మానేసి సినిమాల్లో మాదిరి పాటలు పాడుతూ, డ్యాన్సులు వేసుకుంటూ రెస్టారెంట్ల చుట్టూ తిరగటము, అలాగే ఎప్పుడు బయట తిరుగుతూ ఉండాలని కోరుకోవటము, ఇవన్నీ కూడా జీవితాన్ని నాశనం చేసేస్తూ ఉంటాయి. దీంతోటే భార్యాభర్తల మధ్య అనేక గొడవలు జరుగుతూ ఉంటాయి. సీరియల్స్ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. వాడు నావాడంటే నావాడు అని కొట్టుకునే సీరియల్స్ వస్తున్నాయి. సినిమాల్లో పాత్రలో నటిస్తారు. అలాగే నిజ జీవితంలో కనుక నటించినట్టయితే కుటుంబాలు నాశనమైపోతాయి. భార్య అంటే భర్తను మనసుతో ప్రేమించేలా ఉండాలి, భర్త చేత ప్రేమించబడేలా ఉండాలి. భర్త పైన భార్యకు ఎప్పుడు నమ్మకం ఉండాలి. నా భర్త ఎప్పుడు వస్తాడా అని భార్య ఎదురు చూస్తూ ఉండాలి. అలాగే భర్త ఇంటికి ఎప్పుడు వెళ్తానా, భార్యను ఎప్పుడు చూస్తానా, పిల్లలతో ఎప్పుడు గడుపుతానా అని అనుకుంటూ ఉండాలి. అంతేకాని ఇంటికి వెళ్తే ఏముంది, ఎప్పుడు గొడవలు, హాయిగా బయటే ఉందాము, ఫ్రెండ్స్తో గడుపుదాము అని అనుకునేలాగా ఇల్లు ఎప్పుడూ కూడా ఉండకూడదు. ఇల్లెప్పుడు ప్రశాంతంగా సంతోషభరితంగా ఉండాలి. భర్తను ప్రేమించటం గొప్ప కాదు, భర్తను ప్రేమించటం గొప్ప కాదు, భర్త చేత ప్రేమించబడటం అనేది గొప్ప. భర్త ఎప్పుడొస్తాడా అని ఎదురు చూసేలా భార్య ఉండాలి. భార్యతో ఎక్కువ సమయం గడపటానికి అవకాశం రావాలని భర్త కోరుకునేలా భార్య ఉండాలి. ప్రతి మగాడి విజయం వెనక ఆడది ఉంటుంది అంటారు. అలాగే ప్రతి మగవాడి ఓటమి వెనక కూడా ఒక ఆడదే ఉంటుందని మన పెద్దలు చెప్తుంటారు. ఒకప్పుడు భార్యలు ఇంటి పనులు చేస్తే భర్తలు బయట పనులు చేసేవారు. కానీ ఇప్పుడు బయట పనులు, ఇంటి పనులు ఇద్దరు సమానంగా పంచుకుంటున్నారు.
ఈ మధ్య కాలంలో భార్యాభర్తలు రీల్స్ చేస్తూ భార్యలపైన భర్తలు, భర్తలపైన భార్యలు సెటైర్లు వేస్తూ రీల్స్ చేస్తూ చాలా డబ్బు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. రీల్స్ చేస్తూ డబ్బు సంపాదించే వాళ్ళు కొందరైతే, ఆ రీల్స్ చూస్తూ సమయాన్ని వృధా చేసుకునేవారు ఇంకొందరు. ఇగోల మూలంగా విడిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను గెలవాలి అంటే నేను గెలవాలి అనే పట్టుదల ఉండటము తప్పు కాదు. ఒక్కొక్కసారి సర్దుకుపోయే గుణం ఉంటేనే జీవితము ఆనందంగా సాగిపోతుంది. లేదంటే చిన్న గొడవ కూడా పెద్ద గొడవకు దారితీస్తుంది. అది చివరకు విడాకుల వరకు వెళ్ళిపోతుంది. నువ్వెంత అంటే నువ్వెంత అనే ధోరణి వచ్చినప్పుడు ఎవరో ఒకరు సర్దుకుపోతే ఇక గొడవలకి ఎలాంటి ఆస్కారము ఉండదు. అదే అవకాశంగా తీసుకొని మళ్ళీ మళ్ళీ అలాగే చేయటం కూడా తప్పే. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయము, జరిగిన దాంట్లో నా తప్పేమైనా ఉందా అని ఆలోచించుకోవాలి. ఒకవేళ వాళ్ళలో కనుక తప్పున్నట్టయితే ఆ తప్పును సరిచేసుకొని ఇంకొకసారి ఆ తప్పు జరగకుండా చూసుకోవాలి. అలా చేసినప్పుడు అసలు భార్యాభర్తల మధ్య గొడవలకు అవకాశమే ఉండదు. భార్యాభర్తలిద్దరూ ఒకరంటే ఒకరు భరించే వాళ్ళుగా ఉండాలి, కానీ ఒకరినొకరు బాధించుకునే వాళ్ళు కూడా ఉండకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.